నాలుగు ఉన్నాయి. డెబ్బై రెండు వేల ప్రాణనాడులు ఉన్నప్పటికీ పద్నాలుగు నాడులు ప్రధానమైనవి. వాటిలో అతి ముఖ్యమైనవి పది నాడులు అని ఆయుర్వేదం పేర్కొంటుంది. వాటిలో ప్రధానమైన పది ప్రాణనాడులు: మొదటిది ఇడానాడి, రెండవది పింగళానాడి, మూడవది సుషుమ్నా నాడి, నాలుగవది గాంధారీ నాడి, ఐదవది హస్తి జిహ్వానాడి, ఆరవది పూషానాడి, ఏడవది యశస్విని నాడి, ఎనిమిదవది అలంబుసా నాడి, తొమ్మిదవది కుహూనాడి, పదవది శంఖినీ నాడి. రెండవ శక్తి అపాన శక్తి. అపాన శక్తి అపాన నాడులు, అపాన వాయువుతో సంబంధం కలిగిన ప్రాణనాడులు. ఆయుర్వేదం మరియు యోగాశాస్త్రం ప్రకారం అపాన వాయువు శరీరంలోని దిగువ భాగంలో పనిచేసే ముఖ్యమైన జీవశక్తి. అపాన వాయువు శరీరంలో ఐదు ముఖ్యమైన ప్రాణవాయువులలో ఒకటి. ఇది నాభి కింద భాగంలో పనిచేస్తుంది, అంటే లోయర్ అబ్డమన్ కింద పనిచేస్తుంది. దీని ప్రధాన